దివంగత నందమూరి హరికృష్ణ మనవడు, జానకిరామ్ తనయుడు రామ్ను వెండితెరకు కథానాయకుడిగా పరిచయం చేస్తూ దర్శకుడు YVS Chowdary నిర్మిస్తున్న చిత్రం లాంఛనంగా ప్రారంభమైంది. హైదరాబాద్ NTR ఘాట్లో NTR కుటుంబ సభ్యుల సమక్షంలో సినిమాను ప్రారంభించారు. రామ్, వీణారావులపై నారా భువనేశ్వరి క్లాప్ కొట్టగా నందమూరి సుహాసిని స్క్రిప్ట్ అందించి చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. కళా తపస్వి అయిన NTR వంశం నుంచి మరో తరం తరంగేట్రం చేయడం ఆనందంగా ఉందన్న దగ్గుబాటి పురంధేశ్వరి కళామ తల్లి ఆశీస్సులతో రామ్ తప్పకుండా విజయం సాధిస్తాడని తెలిపారు.
సాటి అని నిరూపించుకున్న మహామనిషి. ఆ లెగసీని ముందుకు తీసుకెళ్ళటానికి ఆయన కొడుకులు, మనవలు ఎంతో కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ టైం నందమూరి ఫ్యామిలీ చరిత్రలో మునిమనవడు అరంగేట్రం చేయబోతున్నాడు. బెస్ట్ విషెస్ చాలా అవసరం అతనికి.
ఆయన క్రమశిక్షణతోటి, అంకిత భావంతో తన జీవితాన్ని చలనచిత్ర రంగానికి అంకితం చేసినటువంటి సందర్భంలోనే ఇవాళ చలనచిత్ర రంగంలో వారి పేరు స్వర్ణాక్షరాలతో లిఖించబడి ఉన్నది. అదేవిధంగా జానకిరామ్ యొక్క ఆశీస్సులు కూడా ఖచ్చితంగా రామ్కి ఉంటాయి అని చెప్పి విశ్వసిస్తూ మా అందరి ఆశీస్సులు కూడా ఎప్పుడూ కూడా అతనికి ఉంటాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నందమూరి తారకరామ్ అతని ముత్తాత నందమూరి తారక రామారావు గారిలాగా అతను కీర్తి ప్రతిష్ట అనేది అతనికి లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాం.
నేను వేయబోయే మొదటి అడుగుకి మా తాతలు, మా అమ్మమ్మలు, మా బాబాయిలు, నా మొత్తం కుటుంబం అందరి ఎంకరేజ్మెంట్ ఉండడంతో నాకు చాలా ఆనందంగా ఉంది. నేను నటుడిగా మీ అందరికీ పరిచయం అయినప్పటి నుంచి నాకు మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్, ఆ లవ్, ఇదంతా నాకు బలమై నన్ను ముందుకు నడిపిస్తుందని నేను నమ్ముతున్నాను.
లాంచింగ్ ముహూర్తం ఈ ప్రదేశంలో జరగటం, మా దైవం యొక్క కుమార్తెల చేతుల మీదుగా జరగటం అనేది ఒక అనిర్వచనీయమైన అనుభూతి, అద్వితీయమైన మరుపురాని ఒక ఘట్టం అన్నమాట. ఫ్యూచర్లో ఆ స్టార్స్ కేటగిరీలోకి అద్భుతమైన రేంజ్లోకి వెళ్ళబోయే స్టార్ NTR, మా NTR అని అనిపించింది.